అందరికీ నేను తెలుసు కదా, నేను మీ తాజ్. ప్రజెంట్ అయితే మేము ముందుకైతే ఒక మంచి ఇన్ఫర్మేషన్ వీడియో అయితే తీసాను. ప్రస్తుతానికి ఈడైతే 9 బర్రెలు అమ్మకానికి ఉన్నాయన్న. ఇవి వచ్చేసి పూటకు 45 లీటర్స్ వస్తున్నాయి. దీంట్లో 4 బర్రెలు వచ్చేసి ప్రెగ్నెన్సీ అన్న. మీకు పూర్తి డీటెయిల్స్ చెప్తాను, ఒకసారి ఈ బర్రెల వివరాలకైతే వెళ్ళిపోదాము. ఇప్పుడు మా అడ్రస్ వచ్చేసి తెలంగాణ రాష్ట్రం, జిల్లా రంగారెడ్డి, మండల్ కడ్తాల్, విలేజ్ రవిచడన. ఇది వచ్చేసి ఫామ్ తీసేస్తున్నారు అన్న, రైతు వచ్చేసి ఫామ్ తీసేస్తున్నాడు. మీకు ఒకసారి బర్రెలను చూపిస్తాను, చూడండి అన్న. ఇంట్రెస్ట్ ఉన్న రైతులు అయితే నా నెంబర్కి కాల్ చేసి పూర్తి డీటెయిల్స్ అయితే కనుక్కోండి. నేను అడ్రస్ కూడా చెప్తాను, మీరు ఒకసారి రాసుకున్నాను. ఓకే అన్న, thank you. ఇది వచ్చేసి ఫస్ట్ బర్రె అన్న, ఇది ప్యూర్ రింగ్ క్వాలిటీ. ఇది వచ్చేసి తొలసూరు పడ్డా అన్న, ఇది చూసుకోవచ్చు. ఇదైతే 3 మంత్స్ ప్రెగ్నెన్సీ ఉందన్న ఇంకా. ఇది చూసుకో దీని అడ్డర్ క్వాలిటీ. ఇది ప్రజెంట్ అయితే 7-7 లీటర్లు అయితే ఇస్తుందన్న. ఇప్పుడైతే 7 లీటర్ల మీద కెపాసిటీ అయితే రెడీ ఉంది. మీరు 2 పూటలు కాకుండా 3 పూటలు కూడా చెక్ చేసుకోవచ్చు. ఇవైతే ప్రజెంట్ రైతు దగ్గరనే ఉన్నాయి, చూసుకోవచ్చు. ఇది వచ్చేసి తొలసూరు పడానా. పచ్చి మీద ఉన్నప్పుడు 9 లీటర్ల కంటే తక్కువ ఏదన్నా. ఇప్పుడు తొలసూరులోనే 9-9 ఇచ్చింది. ఇది ప్రజెంట్ ఇప్పుడు 3 నెలల సుడితోనే ఉంది. ప్లస్ ఇది చూసుకోవచ్చు పడ్డకు మీరు. ఇవైతే రైతు అయితే చింతలకుంట నుంచి అయితే కొనుగోలు చేసిండు అన్న రైతు. మీకు నెక్స్ట్ బర్రె అయితే చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి సెకండ్ పడ్డానా. ఇది ప్రజెంట్ అయితే 7-7 లీటర్లు అయితే ఇస్తుందన్న. ప్రజెంట్ ఇదైతే 7-7 లీటర్లు ఇస్తుందట. ఇది కూడా 3 మంత్స్ ప్రెగ్నెన్సీ ఉంది. ఇది కూడా చూసుకోవచ్చు, హెవీ సైజ్ ఉంది. ఇది కూడా పచ్చి ఉన్నప్పుడు 9 లీటర్ల కంటే తక్కువే లేదట. ఫస్ట్ ఈతలైనా ఉన్నాయి నా 2 పడ్డలు కూడా చూసుకోవచ్చు, మంచిగా ఉన్నాయి హైట్లో కానీ. మీరు దీంట్లో పర్సనాలిటీ కూడా తీసుకోవచ్చు. ఇవి పచ్చిగా ఉన్నప్పుడు అయితే రైతు అయితే 1,50,000 అయితే కొనుగోలు చేసిన ఉంటే చూసుకోవచ్చు. ఒక్కొక్కటి 1,50,000, 1,60,000కి లెక్కలు తీసుకుని ఉండే ఇవి ప్రజెంట్ పడ్డలు అయితే. ఇది వచ్చేసి థర్డ్ వన్ అన్న, ఇది చూసుకోవచ్చు. దీని దగ్గర అయితే ఇది 3 మంత్స్ ప్రెగ్నెన్సీ ఉంది. పచ్చి మీద ఉన్నప్పుడు ఇది కూడా 9 to 10 litres ఇచ్చిందట పర్ టైము చూసుకోవచ్చు. ఇప్పుడైతే ప్రజెంట్ అయితే 3 మంత్స్ సూటితో ఉంది. ప్లస్ 4-4 లీటర్స్ రెడీ ఉన్నాయన్న ఇప్పుడైతే పాలు దీని దగ్గర. దీంట్లోకైతే దూడేలు అయితే లేవు అన్న ప్రజెంట్ అయితే. చూసుకో దీని అండర్ క్వాలిటీ కూడా. ఇది వచ్చేసి నెక్స్ట్ బర్రె అన్న. ఇది ప్రజెంట్ అయితే 6-6 లీటర్లు ఇస్తుందట. దీన్ని కూడా శమన్ వేయించారంట. దీనికి కూడా దుడ్డే లేదు. దీనికి వచ్చేసి దూడే ఉందంట అన్న దీనికి చూసుకోవచ్చు. ప్రజెంట్ అయితే 6-6 లీటర్ల మీద ఉంది. శమన్ కూడా వేయించారంట దీనికి చూసుకోవచ్చు. హెవీ సైజ్లో ఉన్నాయి బర్రెలు. ఇంట్రెస్ట్ ఉన్న రైతులు అయితే నా నెంబర్కి కాల్ చేసి అయితే కనుక్కోండి పూర్తి డీటెయిల్స్ కావాలంటే. మీకు నెక్స్ట్ బర్రెలు అయితే చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి నెక్స్ట్ బర్రె అన్న. ప్రజెంట్ అయితే ఇది వచ్చేసి ప్రజెంట్ అయితే 7 నెల 7-7 అయితే ఇస్తుందట. రోజు మీద 14 లీటర్లు ఇస్తుందట. ఇప్పుడు వర్కర్స్ లేక కారణంగానే అమ్మేయడం అయితే జరుగుతుంది. చూసుకోవచ్చు దీని అండర్ క్వాలిటీ కూడా. ప్రజెంట్ అయితే ఇదైతే 7-7 లీటర్లు ఇస్తుంది పూటకు వచ్చేసి.
దీనికి కూడా దుడ్డే ఉందంట. ఇది వచ్చేసి ఇది కూడా ప్రజెంట్ అయితే 6, 6.5 ఇస్తుందంట ఒక పూటకు వచ్చేసి. రోజు మీద 12-13 లీటర్లు అయితే ఇవ్వడం రెడీగా ఉన్నారు. మీరు ఇక్కడికి వచ్చి చెక్ చేసుకున్నాకనే బేరం అయితే చేసుకోండి అన్న. చూసుకో దీని అండర్ క్వాలిటీ కూడా. మీకు నెక్స్ట్ బర్రె అయితే తీసుకుతున్నా. ఇదైతే ప్రజెంట్ అయితే 6-6 లీటర్లు ఇస్తుందంట. ఇది బర్రె చూసుకోవచ్చు, 6-6 లీటర్లు ఇస్తుందంట ప్రజెంట్ ఇప్పుడు రెడీ ఉన్నాయంట. ఇంట్రెస్ట్ ఉన్న రైతులు అయితే ఈ ఫామ్కి విజిట్ కండి. నా నెంబర్కి అయితే కాల్ చేయండి అన్న. చూసుకోవచ్చు, హెవీ సైజులో ఉన్నాయి, 9 బర్రెలు ఉన్నాయి, 9 9 హెవీ సైజులో ఉన్నాయి. మీకు ఈ బర్రె చూసుకోవచ్చు. ఇదైతే ప్రజెంట్ అయితే 8-8 లీటర్లు అయితే ఇస్తుందంట ఈ బర్రె వచ్చేసి. చూసుకోవచ్చు దీనికి. దీనికైతే పడ్డలేదన్న, దూడే లేదు దీనికి. ప్రజెంట్ అయితే 8-8 లీటర్ల మీద అయితే రెడీ ఉంది ఈ బర్రె వచ్చేసి. చూసుకోవచ్చు, బర్రె సైజు కూడా హైట్ కూడా ఉంది. మంచిగా ఉన్నాయి నా బర్రెలు. ఇంట్రెస్ట్ ఉన్న డైరీ ఫామ్ వాళ్ళే వీళ్ళైతే లాట్కా లాట్ తీసేస్తారంట అన్న బర్రెలు. మొత్తం లాటే అమ్మేస్తారంట, సింగిల్ అయితే అమ్మడం లేదు వీళ్ళు. ఇది వచ్చేసి ప్రజెంట్ అయితే 6-6 లీటర్ల మీద రెడీ ఉంది. దీని దుడ్డే ఉందన్న. ఇప్పుడు మీకు ఒకసారి దుడ్డెలను కూడా చూపిస్తాను, ఒకసారి చూడండి. బర్రెలు అయితే హెవీ సైజులో ఉన్నాయి, మంచిగా ఉన్నాయి. డైరీ ఫాము ఇక వర్కర్స్ ప్రాబ్లం వల్లనే రైతు అయితే తీయడం జరుగుతుంది, లేకపోతే తీయకపోతుండే. మొత్తం మీ కలిపి పూటకు వచ్చేసి 50-45 లీటర్లు అవుతున్నాయట పూటకు వచ్చేసి. అక్కడ అయితే ప్రెగ్నెన్సీ ఉన్నాయి 4 బఫెలోస్. చూసుకోవచ్చు. మీకు చెప్పిన బర్రెలు అయితే తొలసూరు మీద ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. చూసుకోవచ్చు, మంచి ఫామ్ ఉంది. మొత్తం ఫామ్ తీసేస్తారు. దీంట్లో మొత్తానికి వచ్చేసి 13,50,000 చెప్తున్నారు. మాట్లాడితే తగ్గవచ్చు కూడా అంట బేరం అయితే. ఇంట్రెస్ట్ ఉన్న రైతులు నా నెంబర్ కాల్ చేయండి, నేను మాట్లాడిపిస్తాను. ఓకే అన్న, thank you.